Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇదైతే సండే వీడియో అనమాట అండి. సో సండే ఏంటంటే మా పిల్లల్ని అయితే బయటికి తీసుకెళ్ళాం అనమాట అండి సరదాగా. సో ఎక్కడికి తీసుకెళ్దాం, ఎక్కడ తీసుకెళ్దాం అని ఆలోచించి సరే అని చెప్పి హ్యాపీ స్ట్రీట్కి అయితే వచ్చామన్నమాట అండి. సో ఈ happy street అంటే ఏంటి, అసలు ఆ వివరాలు ఏంటి, ఎక్కడ ఉంటుంది, ఇవన్నీ తెలుసుకుందామా? పదండి, మాతో పాటు మీరందరూ కూడా చూద్దాం. మీకు ఒక బ్యూటిఫుల్ ఫౌంటైన్ అయితే చూపిస్తానండి. ఫస్ట్ ఇప్పుడు చూస్తున్నారు కదండి. సో ఇలాగ చాలా అందంగా ఉంది కదండి. ఇది పాలు అలా వస్తున్నట్టు ఫౌంటైన్ లాగా చాలా బాగుందన్నమాట. వాళ్ళ క్రియేటివిటీకి చెప్పుకోవచ్చు. మేము ఎక్కడికి వచ్చామంటే అండి, రాజమండ్రిలో ఏకేసీ కాలేజ్ దగ్గర హ్యాపీ స్ట్రీట్కి వచ్చామన్నమాట అండి. సో చాలా బాగుంటుందండి. ఇక్కడ ఈ ప్లేస్ అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట అండి. సో పదండి హ్యాపీ స్ట్రీట్కి వెళ్దాం. అక్కడ ఫౌంటైన్ చూసారు కదండి, దాని నుంచి లెఫ్ట్ తిరిగిపోతే మనం ఇక్కడ నుంచి happy street అంతా స్టార్ట్ అయిపోయినట్టే అనమాట అండి. ఇక్కడ కింద స్తంభాలు ఉన్నాయి చూసారు, అవన్నీ కూడా చిన్న చిన్న బొమ్మలతో అక్కడ డిజైన్ చేశారనమాట అండి, స్టూల్స్ లాగా కూర్చోవడానికి. అండ్ అలాగే పైన లైట్స్ అవి చూసారు కదా, చాలా మోడల్గా పెట్టారనమాట. ఇక్కడ మీరు చూస్తున్నదంతా కూడా వెనకాలంతా పార్క్ అనమాట అండి. మొత్తం అంతా కూడా పార్కే అనమాట. వాకింగ్ చేసేవాళ్ళు వాకింగ్ చేసుకోవచ్చు, అలాగే కూర్చునే వాళ్ళు కూర్చోవచ్చు, ఆడుకునే వాళ్ళు ఆడుకోవచ్చు, అలా అనమాట. చాలా బాగుంటుంది. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ బాగా పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట అండి. ఇదైతే ఎంట్రన్స్ అనమాట అండి. The happy street park అని చెప్పేసి ఉంటుందన్నమాట అండి. సో ఇదంతా కూడా చాలా బాగుంటుంది. చూసారు ఎంత లాంగ్ ప్లేస్ అండి, చాలా బాగుంటుంది అనమాట. చాలా పెద్ద ప్లేస్ అండి. హ్యాపీగా పిల్లలు అది వీకెండ్ ఎంజాయ్ చేయడానికి అయితే బాగుంటుంది. ఇది స్టార్ట్ చేసినప్పుడు అయితే అండి రకరకాల గేమ్స్ ఇవన్నీ కూడా ఆడించారనమాట. అలాగే రకరకాల ప్రోగ్రామ్స్, రికార్డింగ్ డాన్సెస్ అన్ని రకాలు ఉన్నాయన్నమాట. సో అవి ఎప్పుడు జరుగుతాయి అనేది నాకైతే తెలీదు. సో మామూలుగా అయితే మేము వెళ్ళినప్పుడు అయితే లేవండి, జస్ట్ ఆ మామూలుగా పార్క్ ఈ విధంగానే ఉందనమాట. కానీ స్టార్ట్ అయినప్పుడు మాత్రం చాలా హడావిడి అంతా బాగుందని చెప్పేసి అన్నారు అందరూ. అండ్ అలాగే ఇక్కడ ఇదిగోండి హ్యాపీ స్ట్రీట్కి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట అండి. సో ఇక్కడ చూడండి, మా అమ్మాయి స్మైల్తో అదైతే చూపిస్తుంది. ఇవి బాగున్నాయి కదండి, ఇది గ్లోబ్స్ లాగా ఇలా కూర్చోవడానికి అనమాట. సో ఇందులో ఏమో పిల్లలకి బోర్ కొట్టకుండా అక్కడ అన్ని లోపల స్పైడర్ మ్యాన్, ఐరన్ మ్యాన్ అలాగా రకరకాల బొమ్మలన్నీ కూడా వేశారనమాట అండి. సో మీరే చూస్తారు, పిల్లలు కార్టూన్స్ చూసే పిల్లలందరికీ కూడా ఒక్కొక్కళ్ళు ఒక బొమ్మ గుర్తుపట్టగలరు అనమాట. ఆ విధంగా అవన్నీ కూడా కింగ్స్ అని, అలాగ రాణులని అలా అందరివి వేశారనమాట అండి. ఇక్కడైతే ఒక అబ్బాయి చూడండి, స్పైడర్ మ్యాన్ బొమ్మనైతే మొత్తం ఆ అబ్బాయి దగ్గర ఉన్న స్కెచెస్తో, క్రేయాన్స్తో నింపేశాడు అనమాట. అప్పుడు మనకి బాగా తెలుస్తుంది. ఇలాగ చాలామంది ఏమో పేర్లు అలా రాసుకున్నారు. అండ్ ఇక్కడైతే చూసారు కదండి, కింగ్ అని, స్కార్పియో అని అలా రకరకాల బొమ్మలు అనమాట. బొమ్మలతో నింపేశారు. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారనమాట. వెంటనే వాన అది వచ్చినా ఈ లోపల ఉంటే గబుక్కుని తడిసిపోకుండా ఉంటామండి. అందరూ ఉండడానికి ఉండదు, ఎక్కడో ఒకటి అరా ప్లేసెస్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ అలాగే ఏంటంటే ఇక్కడ బటర్ఫ్లై డిజైన్ ఉంది కదండి. సో మా పిల్లలు అయితే ఎలా ఎగురుతున్నారో చూడండి. సో బటర్ఫ్లై లాగా ఎగురుతున్నారు అనమాట. మా వాడైతే ఇంకా వాళ్ళ అక్క ఎక్కడుంటే అక్కడ దాన్ని తోసేసి నేను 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 అని చెప్పేసి వాడు ఎగురుతున్నాడు అనమాట అండి. చూడండి పాప, అది అక్కడ ఎగురుతూ ఉంటే అక్కడికి వెళ్ళి వాడు కనిపించట్లేదని దాన్ని తోసేస్తాడనమాట వాడు. సో మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారనమాట, ఒక్కొక్క బొమ్మ దగ్గర ఒక్కొక్కటి అలా ఆడుతూను. అండ్ అలాగే ఇందాక కూర్చున్నాం కదండి, దాని వెనకాల కూడా ఇక్కడ ఏమున్నాయి చూడండి, బబుల్స్ అనమాట అండి. ఇవన్నీ కూడా ఆ చివరేమో ఊదడానికి అన్నట్టు అలా పెట్టారనమాట. ఇక్కడేమో పట్టుకునే వాళ్ళు అలా పట్టుకోవచ్చు అనమాట బలూన్స్ లాగా. సో మా వాడైతే నేను ఊదుతాను నేను ఊదుతాను, నువ్వు సరిపోరా హైట్ అంటే, ఇదిగో మా అమ్మాయి ఊదుతాను చూడండి, అక్కడ అలా ఊదుతూ ఉంటే ఇక్కడ బలూన్స్ పట్టుకోవడం అనమాట అండి. సో ఇది నువ్వు హైట్ సరిపోతావు అంటే నేను ఊదుతాను నేను ఊదుతానని వెళ్ళాడు అనమాట అండి ముందు. సో చూసారు కదండి, ఇలాంటివి అయితే పిల్లలు బాగా ఆడుకోవచ్చు అనమాట. అండ్ అలాగే ఇవన్నీ తెలుసు కదండి, సీట్స్ అనమాట కూర్చోవడానికి. ఇవన్నీ కూడా మంచి మంచి యాంగ్రీ బర్డ్స్, లేకపోతే టామ్ అండ్ జెర్రీ ఇలాంటి బొమ్మలన్నీ కూడా వాటి మీద వేసి అలా ఉంచారనమాట అండి. ఇదిగోండి ఇంకొక గ్లోబ్ వచ్చిందనమాట. ఈ గ్లోబ్లో కూడా మా వాడు ఎన్ని గుర్తుపట్టాడండి అసలు. యాంగ్రీ బర్డ్స్ అని, మాషా బేర్ అని, డోరా అని, అలాగే స్మర్ఫ్స్ అని, కాక్రోచ్ అని రకరకాల అనమాట. ఇంకా ఇందులో ఇదిగోండి పిగ్గుని, పోకోమెంట, డోరోమంట అన్ని రకాలు గుర్తుపట్టాడనమాట అండి మా వాడు. సో వాడు చూసే ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. అలాగే మా అమ్మాయి చూసేవైతే మా అమ్మాయి గుర్తుపట్టిందనమాట. సో వాళ్ళకైతే చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ అట్రాక్టివ్గా అనిపించింది అనమాట అండి. ఇవన్నీ కూడా బొమ్మలు పిల్లలకైతే బాగా నచ్చుతాయి అనమాట అసలు. ఇంకా వేరే వైపు వెళ్దాంరా రారా అంటే మాత్రం వాళ్ళు రావట్లేదు అనమాట అండి, అక్కడే చూస్తూ ఆగిపోతున్నారనమాట. సో పదండి ఇంకా వెళ్దాం వేరే వైపుకి అని చెప్తే ఇంకెలాగో అలాగా వచ్చారనమాట. ఇక్కడైతే చూడండి, ఇది మా వాడికి పాము అంటాడనమాట అండి. సో మోడర్న్గా లైట్స్ పెట్టారన్నాను కదండి, ఇవన్నమాట అండి. స్ట్రీట్ అంతా కూడా ఈ టైప్ లైటింగ్సే ఉంటాయన్నమాట. ఈ పార్క్లో ప్రత్యేకత ఏంటంటే అండి, ప్రతి సీటింగ్కి కూడా అంటే ప్రతి ఒక్కళ్ళు కూర్చోవడానికి ఇలా రకరకాల మోడల్స్తో డెకరేట్ చేశారనమాట అండి. చాలా బాగుందనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటాయి. ఇందాక మనం గ్లోబ్స్ టైప్లో చూసాం కదండి, అక్కడ అలాగా ఒకటేమో ఇలాగ ఓపెన్ గొడుగు టైప్లో ఇక్కడ ఇలా అనమాట అండి. అండ్ అలాగే గ్లోబ్ టైప్లో దాని వెనకాల ఇంకోటి ఉందనమాట అండి. ఇక్కడ చూసారా బ్యాండ్ అనమాట అండి, మ్యూజిక్. సో ఏంటంటే అందులోంచి అలా మ్యూజిక్ వస్తూ ఉంటే ఇక్కడ ఇదనమాట. మా వాడు చూడండి, అందులో వాళ్ళ అక్క అరుస్తున్నట్టు, సింహం అరుస్తున్నట్టు అలా ఉందని ఇక్కడ అరవమంటే వాడు చెవులు ఇబ్బంది అన్నట్టు మూసుకున్నాడు అనమాట. సో ఇదంతా కూడా ఏంటంటే అండి షాప్స్ అండి. సో స్నాక్ ఐటమ్స్ అవన్నీ పెట్టడానికి అక్కడ ఓపెన్ చేయలేదు ఇంకాను, పెడతారేమో ఇంకా. సో అవన్నమాట. అండ్ అలాగే ఈ వెనకాల చెప్పాను కదండి, మొత్తం అంతా కూడా పార్క్ అనమాట అండి. ఎక్కువ వాకింగ్ చేసే వాళ్ళు ఉన్నారండి. అండ్ అలాగే ఏంటంటే పిల్లలతో సరదాగా అలాగా పార్క్ వ్యూ అంతా కూడా ఎంజాయ్ చేయడానికి వచ్చిన వాళ్ళు, అంటే పార్క్ అనగానే మొక్కలు ఉంటాయి కదండి, సో ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఉంటుందన్నమాట. సో ప్రశాంతంగా కూడా ఉంటుంది కదా, సో అలా ఎంజాయ్ చేసే వాళ్ళు అండ్ అలాగే మిడిల్ ఏజ్ వాళ్ళు అండ్ అలాగే యూత్ అందరూ కూడా ఉన్నారనమాట అండి. సో ఎవరికి కావాల్సిన ఎంజాయ్మెంట్ అలాగే పార్క్లో వాళ్ళు పొందుతున్నారనమాట. చాలా బాగుందండి. సో పార్క్ అనగానే అంతే కదండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కూడా పీస్ఫుల్గా ఉండడానికి వస్తారనమాట.
సో అండ్ అలాగే ఇక్కడ చూడండి, ఇది కూడా కూర్చోవడానికి ఒక మోడలే అనమాట అండి. సో అందులో అయితే మా వాళ్ళు ఏంటంటే ఇందులోంచి దూరి అందులోంచి వచ్చేటట్టు మా వాడు ఆడేస్తున్నాడు అనమాట అండి. అది కొంచెం చూడండి, ఫస్ట్ అయితే వాళ్ళ అక్క వెళ్ళింది, వచ్చేసాక అది కూడా మా వాడు ఏంటంటే ఫస్ట్ మా అమ్మాయి వెళ్ళింది అనుకోకండి, ఆల్రెడీ మా వాడు ఫస్ట్ రౌండ్ వేసేసి సెకండ్ రౌండ్కి వచ్చాడు అనమాట ఇక్కడైతేను. ఇదంతా కూడా చెక్కది కాదండి, ఇనపదే. సో ఏంటంటే పైన కలర్ మాత్రం చెక్క రంగు వేశారనమాట. సో మోడల్ బాగుంది కదండి. పడుకునే వాళ్ళు ఏంటంటే బీచ్లో పడుకుంటారు చూసారా, ఇలాగ వాలి ఆ టైప్లో కూడా పడుకోవడానికి అన్నట్టు ఉంటుందన్నమాట అండి. కానీ ఇది చెక్కదైతే కంఫర్ట్గా ఉంటుంది, ఇనపది కొంచెం అలా స్టిఫ్గా ఉన్నట్టు ఉంది, కానీ బాగానే ఉందన్నమాట అండి. పిల్లలైతే ఇక్కడ చాలాసేపు ఆడుకున్నారనమాట అండి. వాడు చూడండి ఎలా పడుకుని ఫోజులు ఇస్తున్నాడో. సో వాడికైతే బాగా నచ్చిందనమాట అలా పడుకోవడానికి. ఇప్పుడు మీరు చూస్తున్నదే happy street park entrance అనమాట అండి. సో ఇప్పటిదాకా మనం చూసిందంతా కూడా బయటే ఉంటాయన్నమాట అండి. ఇవన్నీ కూడా కూర్చోవడానికి పార్కింగ్ ప్లేస్లాగా అవన్నీ కూడా బయటే ఉంటాయండి. లోపలికి వెళ్ళే ముందు మా వాడు చూడండి ఇందాక నుంచి ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని తినేస్తున్నాడు అనమాట. సో ఏంటంటే ఇప్పుడు ఇచ్చేసామనుకోండి ఓ పని అయిపోతుంది, మళ్ళీ వచ్చేదాకా ఇంకేం అడగడని చెప్పి ఇదిగోండి ఇప్పుడైతే ఫస్ట్గా ఐస్ క్రీమ్ అయితే వాడు కొనిపెట్టామన్నమాట. సో వాడైతే ఐస్ క్రీమ్ బండి ఫస్ట్లోనే చూశాడండి, అప్పటి నుంచి ఎలాగో ఆగాడు. ఇంక ఇప్పుడైతే ఇంక దగ్గరికి వచ్చాం కదా, అలా వీడియో తీసుకుంటూ ఇంకా ఇక్కడైతే ఆగలేదనమాట. అదిగోండి మొత్తానికి మీకు చూపిస్తాడు చూడండి ఐస్ క్రీమ్ వాడికి. మామూలుగా కాదండి, చెప్పాను కదా వాడు ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇదిగోండి happy street park entrance అయితే ఇదని చెప్పాను కదండి. సో ఒకవైపు అయితే క్లాక్ పెట్టారనమాట అండి. సో మా పిల్లలు అయితే క్లాక్ దగ్గర ఫొటోస్ వీడియోస్ దిగేస్తున్నారనమాట. చూడండి వాడు ఆ క్లాక్ ముళ్ళు పైన వచ్చిందని చెప్పి అలా మూవ్ చేయడానికి చూస్తున్నాడు. అండ్ అలాగే ఇంకొక వైపు ఏంటంటే అండి, ఇక్కడ గ్లోబ్ ఉంది కదండి లైటింగ్స్తో, అది ఉందన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటంటే ఇక్కడ హెల్త్ బాడీ చెకప్ అంతా కూడా చేస్తారనమాట అండి. సో వెయిట్ మనం ఎంత ఉన్నాము, సో ఎవరు ఎంత వెయిట్కి ఎంత ఉండాలి, కరెక్ట్ వెయిట్ ఎంత, అలాంటివన్నీ కూడా అక్కడ చెప్తారండి. ఎలా తగ్గాలనేది కూడా వాళ్ళు చెప్తారనమాట. సో దానికి అది. సో ఇక్కడైతే ఫోటోలు వీడియోలు అవి దిగేసి లోపలికైతే వెళ్ళిపోదాం పదండి. ప్రతి పార్క్లో కూడా ఆడుకునే ఐటమ్స్ అంటే జారుబల్ల అలాంటివి, లేకపోతే అప్ అండ్ డౌన్స్ కానీ ఇలా చాలా రకాలు ఉంటాయి కదండి. సో మా వాళ్ళైతే ఆ రేంజ్లో ఊహించుకుని పాపం ఉన్నారనమాట అండి. సో మేము కూడా అలాగే అనుకున్నాము, కానీ లోపల ఒక్కటి కూడా లేదండి అలాంటిది. లోపలంతా ఎలా ఉంది అనేది ఒకసారి చూపిస్తున్నాను చూడండి. అటువైపు ఒక వే వెళ్ళొచ్చు, ఇటువైపు ఒక వే వెళ్ళొచ్చు, మధ్యలో ఏమో అలాగా స్టీల్ రాడ్స్తో అలా ఉంటుందన్నమాట అండి. పైకెక్కి నించొచ్చు. మొత్తం అంతా కూడా పార్క్ వ్యూ అన్నమాట అండి. సో ఏంటంటే అంతా కూడా కూర్చోవడానికి మొక్కలు, ఆహ్లాదకరంగా ఆనందంగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట అండి. సో వాకింగ్ చేయడానికి అయితే ఎక్కువ యూజ్ అవుతుందండి అందరికీ కూడా. పిల్లలైతే ఆడుకోవడానికి బయట చూసారు కదండి, అవి తప్ప లోపల అయితే ఇంకేమీ ఉండవన్నమాట. అసలు మా వాళ్ళకైతే డిసప్పాయింట్ అయ్యారనమాట అండి. సో ఇది ఈ మధ్య పార్క్ పదండి, ఇక్కడ పార్క్ అంతా కూడా ఏ విధంగా ఉందో నాతో పాటు మీరందరూ కూడా చూద్దరు.
ఇక్కడ రూట్ అయితే చూడండి, మొత్తం అంతా కూడా ఏంటంటే మామూలుగా ప్లెయిన్ రోడ్ ఏమో ఈ చుట్టూరా ఉంటుందండి. అండ్ అలా కాకుండా మధ్యలోంచి మనం సిట్టింగ్ ప్లేసెస్ కూర్చోవడానికి కూడా బాగా అరేంజ్ చేశారు. సో వాటికైతే వెళ్ళాలంటే మనం ఇక్కడ స్నేక్ లాగా చూపించాను కదండి రూట్స్, వాటి మధ్యలోంచి వెళ్ళొచ్చు అనమాట అండి. సో అవి కూడా బాగుంటాయి. మొత్తం అవన్నీ కూడా చాలా లాంగ్గా వాకింగ్ చేయాలన్న వాళ్ళందరికీ కూడా బాగా సెట్ అవుతుంది. ఇక్కడేమో ఈ దీనికి చూసారా, చిన్న చిన్న రాళ్లతో అందంగా పక్కన పెట్టారనమాట. సో ఇవి ఇక్కడ ఇది కూడా కూర్చోవడానికే అనమాట అండి. ఈ ప్లేసెస్ అన్నీ కూడా పార్క్ మధ్యలో కూర్చోవడానికి మాత్రం చాలా బాగా అరేంజ్ చేశారనమాట అండి. ఇక్కడైతే కొంచెం లైటింగ్ తక్కువ అండి. సో ఏంటంటే పైన బల్బ్స్ పెట్టారు కదా, సో వాటి నుంచి వచ్చే కాంతే వస్తుందన్నమాట. సో అందుకని లైటింగ్ అయితే చాలా తక్కువగా ఉందండి ఇక్కడైతే. సో ఆ మధ్య వాటిల్లోనూ స్టార్టింగ్లోనూ అయితే మాత్రం పెద్ద పెద్ద లైట్స్ పెట్టారు. సో అక్కడైతే బాగా లైటింగ్ ఉంటుంది. ఇంకోండి ఇలాంటి ప్లేసెస్లో అయితే కొంచెం లైటింగ్ అది బాగా ఉంటుందన్నమాట. సో ఇందాక మనం కూర్చున్న ప్లేసెస్లో అయితే తక్కువగా ఉంది. ఇవి కూడా ఏంటంటే అండి మొక్కలు అవి వేశారనమాట. ప్రతిదీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ఆకారంలో పెట్టారనమాట అండి కూర్చోవడానికి సీటింగ్ అంతా కూడా. సో పదండి ఇంకో వైపు అయితే వెళ్దాం మనం. ఇక్కడ ఏంటో దూరంగా ఇలాగ చార్ట్స్ అవి పెట్టి నించున్నారు కదండి. సో అక్కడ ఏం జరుగుతుందో మనం కూడా చూద్దాం పదండి. ఈ లోపల మా వాడైతే చూసారా ఇక్కడ కుక్క ఉందని చెప్పి ముందుకైతే వెళ్ళట్లేదనమాట అండి. సో ఇందాక నుంచి మనం ఎక్కడ నడిచిన వాళ్ళు ముందు పరిగెట్టారు కదా, ఇక్కడైతే కుక్క గురించి అని వెనక్కి ఉండిపోయారనమాట. ఇక్కడ పెట్టిన లైట్స్ ఆకారాలన్నీ కూడా పక్షి గూడు ఉంటుంది కదండి, సో ఆ మోడల్లో పెట్టారనమాట అండి. ఇందాక మనం దూరంగా వైట్ డ్రెస్ వేసుకున్న వాళ్ళని అలాగే ఈ చార్ట్స్ని చూసాం కదండి. అదేంటంటే అండి, స్పిరిచువల్ సైన్స్ ఎగ్జిబిషన్ అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు కదండి. ఆవిడ ఏంటంటే ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. వీళ్ళే కాదండి, ఇందాక మనం చూసిన వైట్ డ్రెస్లో వాళ్ళందరూ కూడా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అసలు మనకి ఇదివరకు ఎలా ఉండేది, గోల్డెన్ ఏజ్ అని, ఐరన్ ఏజ్ అని ఎలా ఉండేది, మనం ఇప్పుడు ఎలా ఉంటున్నాము, అండ్ అలాగే మనం ఏమేం చేస్తే అంటే మెడిటేషన్ గురించి బాగా మనకి ఎలాంటి యూజెస్ ఉన్నాయి, సో మనకి ఎంతవరకు మనకి బాడీ మీద కమాండింగ్ వస్తుంది, సో 8 పవర్స్ ఉంటాయని, ఇదిగోండి ఇలా చాలా రకాల పవర్స్ ఉంటాయి, అందులో మనం 8 పవర్స్ తీసుకున్నామని చెప్పి ఆ పవర్స్ గురించి కానీ, అండ్ అలాగే సైన్స్ గురించి కానీ, అండ్ అలాగే మనం ఇదివరకు నివసించేదైతే చాలా బాగుండేది, అదే చెప్పాను కదండి గోల్డెన్ ఏజ్ అని, అలా ఉండేవాళ్ళము. మనం ఇప్పుడైతే ఐరన్ ఏజ్లో ఉన్నామని, మనం మన బాడీకి స్ట్రెస్ ఇవ్వకుండా ఏ విధంగా మన మైండ్ని బాడీని యాక్టివ్గా ఉంచుకోవాలి, మన కంట్రోల్లో ఎలా ఉంచుకోవాలి, ఇవన్నీ కూడా మెడిటేషన్ ద్వారా జరుగుతాయి అని చెప్పి ఆవిడ చెప్తున్నారనమాట అండి. అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. వాళ్ళకి రాజ్ యోగా అని చెప్పేసి అక్కడ మెడిటేషన్ క్లాసెస్ జరుగుతాయన్నమాట అండి. సో వాళ్ళ బ్రాంచెస్ గురించి తర్వాత డీటెయిల్గా చెప్పారనమాట. సో ఇవన్నీ కూడా ఒకసారి మనం వింటే సరిపోదు, రోజు రోజు కూడా మనము నేర్చుకుంటూ ఉండాలి, లెర్నింగ్ చేస్తూ ఉండాలని చెప్పి చెప్పారనమాట అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రాజ్ యోగా సెంటర్కి అయితే వెళ్ళొచ్చండి. వై జంక్షన్లో ఉందిట. అండ్ అలాగే happy street అంటే ఏకేసీ కాలేజ్ దగ్గరలో కూడా వాళ్ళ బ్రాంచ్ ఉందని చెప్పి చెప్పారనమాట. ఆ తర్వాత మేము ఇంకా ఇలా నడుచుకొచ్చేసిన తర్వాత మీకు స్టార్టింగ్లో చూపించాను కదండి, స్టీల్ రాడ్స్తో ఇలా పైకి ఉందని చెప్పి. సో దాని దగ్గరికి అయితే మనం వచ్చామన్నమాట అండి. ఇదేంటంటే అండి, పార్క్ వ్యూ అంతా కూడా ఏ విధంగా ఉందో ఈ పైనుంచి మనం చూడొచ్చు అనమాట అండి. సో అందుకని ఇదైతే కట్టారనమాట. సో చూడండి, మా పిల్లలు అయితే ముందుగా అటు ఇటు ఇటు అటు తిరిగేస్తున్నారు అనమాట. ఇక్కడ నుంచి కూడా చూడండి, మనం ఇందాక వచ్చిన ప్లేసెస్ అన్నీ ఇవన్నమాట అండి. సో ఇక్కడ లైటింగ్ బాగుంది కాబట్టి బాగా కనిపిస్తుంది. అండ్ అలాగే ఇవన్నీ చూడండి, ఇవన్నీ కూడా బర్డ్స్లో రకరకాలన్నమాట అండి. ఈగల్ ఉంది, బర్డ్స్ ఉన్నాయి, అలా రకరకాలు పెట్టారనమాట అండి, ఎగిరే పక్షుల్లో అన్నీ కూడా. సో మన మున్సిపాలిటీ వాళ్ళు పెట్టారు కాబట్టి ఆర్ఎంసీ అని చెప్పేసి, ఇదైతే రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ కాబట్టి ఆర్ఎంసీ అనే లెటర్స్ అయితే పెట్టారనమాట అండి. ఆ బర్డ్స్ దగ్గర చూడండి, వెనకాల లైటింగ్ పెట్టారు. సో ఆ లైటింగ్కి తగ్గట్టు ఎంత బ్రైట్గా కనిపిస్తున్నాయో ఆ పక్షులు. అసలు ఆ లైటింగ్ లేకపోతే దాని ఎఫెక్టే తెలియదు అనమాట. అండ్ అలాగే మా వాడు చూడండి, ఇంకా పక్షిలాగా ఇలా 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 ఎగిరేస్తున్నాడు అనమాట. తర్వాత పక్షులన్నీ కూడా ఏంటంటే స్టీల్ వాటితో పెట్టారు కదండి. సో అందుకని ఏంటంటే మిర్రర్ లాగా మన ఫేస్ కనపడుతుంది అనమాట. సో అక్కడ కూడా ఏంటంటే మా వాళ్ళు అదిగో చూడండి, వాళ్ళ ఫేస్ చూసుకుంటూ తిరిగేస్తున్నారు అనమాట. అక్కడ అద్దంలాగా అలా చూసుకుంటూ, ఇదిగో మా వాడి హైట్కి ఇది అందింది కదండి. సో అందుకని అక్కడ చూసుకుంటున్నాడు అనమాట.
సో ఇలాగా మొత్తం ఇదిగోండి పార్క్ వ్యూ అంతా కూడా కనిపిస్తుందని చెప్పాను కదండి. సో చూడండి మీరే, ఇదంతా కూడా పార్క్ వ్యూ అనమాట. ఇందాక ఒక వైపు చూసాం కదా, ఇది ఇంకొక వైపు అనమాట. ఇక్కడ నుంచి కింద కూర్చున్న వాళ్ళని మీరు చూస్తున్నట్లయితే అండి, అవి చూడండి ట్రీ షేప్లో లాగా పెట్టారనమాట అండి. సో వాటి ఏంటంటే ట్రీకి ఎలాగ కొమ్మలు ఏ విధంగా వెళ్తాయో ఆ విధంగా రూట్ వచ్చినట్టు పెట్టారనమాట అండి. ఆ డిజైన్ అంతా కూడా మీరు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది మీకు. అదంతా కూడా సిమెంట్ వేనండి, కాకపోతే ఏంటంటే పైన చెక్క రంగులు అవి కనిపించేటట్టు వేశారనమాట. సో చూడండి ఈ విధంగా అయితే మనము పార్క్ వ్యూ అంతా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. సో చూసారు కదండి, happy street పార్క్ లోపలైతే ఈ విధంగా ఉందన్నమాట అండి. సో ఏంటంటే పార్క్లో మనం ప్రశాంతంగా కూర్చోవడానికి అండ్ అలాగే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. హ్యాపీగా ప్రశాంతంగా పీస్ఫుల్గా కూర్చోవచ్చు. అండ్ అలాగే పిల్లలు కూడా ఆడుకోవచ్చు. కాకపోతే ఏమైనా బంతి అలాంటివన్నీ తీసుకొని వచ్చి అయితే హ్యాపీగా ఆడుకుంటారండి. లేకపోతే పిల్లలు ఆడుకోవడానికి అయితే కొంచెం బోర్ కొడుతుంది. కానీ పిల్లలు ఎక్కడైనా ఆడేసుకుంటారు కాబట్టి ఏదైనా వాళ్ళకి హ్యాపీయే అనమాట. ఇదిగోండి మా పిల్లలు చూస్తున్నారు చూడండి, ఇక్కడ అడుగుతున్నారు ఆయన్ని, పార్క్ అన్నావు కదా నాన్న, జారుడు బల్ల అవి లేవేంటి అని చెప్పేసి ఆయన అడుగుతున్నారనమాట. సో వాళ్ళైతే కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. కానీ సో బయట అయితే ఆడుకోవడానికి ఉన్నాయి కదండి. సో ఇక్కడి నుంచి అక్కడికైతే వెళ్ళిపోయారనమాట. సో బయటకు ఆడుకోవడానికి వాళ్ళైతే. సో పదండి మనం కూడా బయటికి వెళ్ళి బయట వ్యూ అంతా కూడా ఒకసారి చూసి ఇంటికైతే వెళ్ళిపోదాం. సో ఈ పార్క్లో ఏంటంటే అండి, ఫొటోస్ వీడియోస్ అవి దిగడానికి కానీ, మంచి ఆహ్లాదకరమైన ప్లేస్లో వాతావరణంలో కూర్చోవడానికి కానీ చాలా బాగుంటుందన్నమాట అండి. అండ్ అలాగే వీడియోస్ తీసుకునే వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుందండి. సో అది కూడా ఏంటంటే లైటింగ్ ఉన్న ప్లేసెస్లోనే ఉండాలి. ఇందాక మీకు చూపించిన వెరైటీగా కూర్చునే ప్లేసెస్లో అయితే మేము వచ్చేసాం అనమాట అండి. మా పిల్లలు ఐస్ క్రీమ్ తిన్నారు, మేము తినద్దా చెప్పండి. అందుకని ఇంకా మొత్తం అంతా చూసి వచ్చి ఇక్కడైతే కూర్చుని ఐస్ క్రీమ్ అయితే తినేస్తున్నాం అనమాట అండి మీ ఇద్దరమును. సో వాళ్ళు ఊరుకోలేదులేండి, మళ్ళీ మేము తింటుంటే వాళ్ళు అడగకుండా ఉంటారా చెప్పండి. సో మళ్ళీ వాళ్ళకు కూడా ఇప్పించామన్నమాట. సో అలాగ మళ్ళీ అందరం ఐస్ క్రీమ్ అయితే తినేసి ఇలాంటి మంచి మంచి ప్లేసెస్లో మేము కూడా ఇందాక వెళ్ళేటప్పుడు అయితే ఖాళీ లేదు అస్సలు, చూసారు కదండి. సో నైట్ మొత్తం మేమంతా తిరిగి వచ్చేటప్పటికైతే కొంచెం ఖాళీ అయిందనమాట. సో అందుకని మేము కూడా కొంచెం ఫొటోస్ వీడియోస్ అయితే దిగేస్తున్నాము. అండ్ అలాగే మా వాడు చూసారా, రామయ్యా ఏ వస్తావయ్యా అయ్యా ఓ రామయ్యా అని సాంగ్ అయితే డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి, ఎంత ఉల్లాసంగా ఉత్సాహంగా చేస్తున్నాడో అసలు. వాడికే చెయ్యాలనిపించింది అనమాట. బయట అయితే యాక్చువల్గా వాడికి సిగ్గు అనమాట అండి, అస్సలు చెయ్యడు. కానీ ఏంటంటే ఇప్పుడైతే <laughs> వాళ్ళ అక్కని కూర్చోబెట్టి మరి ఎంత బాగా చేస్తున్నాడో చూడండి. అది చేయకూడదండి, వీడే చేస్తాడట. ఇదే ఇక్కడ ఎలాగో కొంచెం టైం ఇచ్చాడు అనమాట దానికి. అదేంటమ్మా అక్క కూడా చెయ్యొద్దా అని అంటే కొంచెం టైం ఇచ్చాడు. సో ఇదండి, ఇలాగ హ్యాపీ స్ట్రీట్లో అంతా కూడా ఈ విధంగా ఎంజాయ్ చేసి మేము ఇక్కడైతే చూసారు కదండి, ఈ ఆట ఆల్రెడీ పుష్కర్ ప్లాజా మనకి రాజమండ్రిలో పుష్కర్ ప్లాజా దగ్గర ఆడేశారు. సో మళ్ళీ ఇక్కడ కనిపించాయి కదా, నాన్న నన్ను గెంతించు అని అంటే ఇక్కడ కూడా ఆడేసుకుంటున్నారనమాట వాళ్ళు.
ఈ సీటింగ్ కూడా బాగున్నాయండి. చిన్న చిన్న స్టూల్స్ లాగా సిమెంట్ వాటితో బాగా పెట్టారనమాట. అసలు ఎవరైనా కూర్చోవడానికి లేదా ఇలా ఆడుకోవడానికి అయితే బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇదండి happy street park యొక్క విశేషాలు అనమాట. సో ఎవరైనా కాసేపు హ్యాపీగా అలాగా ఎప్పుడు వెళ్ళని ప్లేస్, కొత్త ప్లేస్కి వెళ్ళాలి అని అనుకుంటే ఇలా ఇక్కడికైతే వెళ్ళొచ్చు, కొంచెం సరదా సరదాగా గడపచ్చు అనమాట. అండ్ ఆ తర్వాత వెళ్ళే ముందు మళ్ళీ మీకు ఆ కప్పు సాసర్ అయితే చూపిస్తానండోయ్. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్ళే ముందు please stay tune to Kushi sisters. Bye bye.